Hi viewers, welcome to Oneindia Telugu. మనం ప్రస్తుతం హైదరాబాద్ uppal stadium వద్ద ఉన్నాము. గత 4 మ్యాచ్లు వరుసగా ఓడిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రస్తుతం అయితే పంజాబ్ కింగ్స్ 11తో తలపడబోతుంది. ఈ మ్యాచ్ చాలా కీలకంగా కానుంది హైదరాబాద్కి. అయితే హైదరాబాద్ ఫ్యాన్స్ ఎలా ఎదురు చూస్తున్నారు ఏంటనేది ఒకసారి మనం అడిగే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్ ఫ్యాన్స్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మ్యాచ్ పైన?
SRH win అవుతుంది.
హై స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? గెలిస్తే చాలా High score.
హై స్కోర్.
మీరు
300 ప్లస్.
చెప్పండి.
250 ప్లస్.
200.
చెప్పండి, ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈరోజు?
180 to 200 అన్న. 150 200. 180 to 200.
భారీ స్కోర్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
200 భారీ కదండి. 200 భారీ స్కోరే కదా.
మన సన్ రైజర్స్ కి తక్కువ.
లాస్ట్ 2-3 టైమ్స్ నుంచి అట్లయింది కదా. 200 అబౌట్ 200 SRH గెలవాలి.
వెయిటింగ్ ఫర్ కాటేరమ్మ కొడుకులు.
ఎవరి దగ్గర నుంచి హై స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? ఏ ప్లేయర్ దగ్గర నుంచి?
abhishek sharma.
షూరా? ఎంత ఒక హాఫ్ సెంచరీ? ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
200 ప్లస్.
షూరా?
గ్యారంటీ. చేజ్ కూడా అవుతుంది. మనం సెకండ్ ఇన్నింగ్స్ చేజింగ్.
250 ప్లస్ అని ఈరోజు ఫిక్స్. ఎవరిపైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బాగా?
అభిషేక్ హెడ్
ఫిక్స్ ఈరోజు.
ఈసారి కప్ నమ్మదే.
Sure sure.
చెప్పు SRH SRH Abhishek Sharma NKR NKR.
I'm sure we're going to win today and we're going to go to the playoffs and win this 2025 IPL.
What is your expectations upon score?
Score, since we didn't perform very good last few matches, we're going to perform very well this time. I'm expecting about 250 because I don't want to say 300 and all. And I'm sure we're going to reach 250.
Any expectations upon chasing?
Travis Head is going to score 100. And if at all we're going to come for chasing, definitely going to do it today.
Previous match pitch was totally changed.
Yes.
Right now the same situations are same. What we did.
So it's just not the pitch about the previous match, it's about the consistency as the players as well. Since the boys were a little low on the pitch and the bowling and the batting, I think this they got the spirit, and this spirit they're going to convert into the match and they're going to win.
Score expect చేస్తున్నారు 250.
250. 250.
అంటే లాస్ట్ టైం పిచ్ మన పిచ్చే హోమ్ పిచ్చే సరిగ్గా అనుకూలంగా లేదు.
అప్పుడు వాళ్ళకి బాగాలేదు అంతా. ఇప్పుడు 250 మినిమం.
ఎవరిపైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బాగా?
abhishek sharma.
హెడ్ గారు.
abhishek sharma ఆడితే 250 కన్ఫర్మ్.
ఓకే.
ఆడకపోతే 200.
ఓకే. మన బౌలింగ్ డిపార్ట్మెంట్ గురించి, మన బౌలింగ్ డిపార్ట్మెంట్ గురించి కూడా మాట్లాడుకోవాలి కదా.
ఇద్దరు ఆడారంటే 300. పర్లేదు అన్నాడు. వాళ్ళు 220 230 కొట్టి అయిపోతారు.
కొంచెం వీక్ ఉంది.
ఓకే. సో ఈరోజు అయితే ఖచ్చితంగా గెలుస్తా ఉంటారు, ప్లే ఆఫ్స్కి వెళ్తారంటారు.
కన్ఫర్మ్. ప్లే ఆఫ్స్ సెమీఫైనల్కి అయితే వెళ్తాం.
అదే కదన్నా. సో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్న?
అది 200 మినిమం 200 అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
బౌలింగ్ డిపార్ట్మెంట్ కొంచెం వీక్ ఉంది, బట్ ఏమన్నా కొంచెం కోపప్ చేస్తే చేశారు.
పంజాబ్ లాస్ట్ మ్యాచ్ బాగా చేసి చేయడం మొదలు పెట్టింది.
బట్ ఇది హోమ్ గ్రౌండ్ కాబట్టి కొంచెం మనం పాజిటివ్ థింక్ చేయాలి.
సో ఓకే.
డెఫినెట్గా we are expecting SRH will definitely win.
okay. So చూస్తున్నారు కదా, మినిమం 200 ప్లస్ స్కోర్ అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈసారి గత మ్యాచ్ లాగా ఉండదు, ఈసారి ఖచ్చితంగా చేజింగ్ ఉండిద్ది, గెలుస్తామని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్ గా హైదరాబాద్ ఫ్యాన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. Let's watch for the big battle. Thank you for watching.